ఆయన హయాంలో జరగనటువంటి పని, ఆయనకి చేతకానటువంటి పని, దాన్ని ఈరోజు మనం పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా రెండవది, ఇక్కడ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని అందరూ మత్స్యకారులకు సంబంధించి మేలు జరిగేటువంటి కార్యక్రమానికి శ్రీకారం. సోమిరెడ్డి ఎక్కడున్నాడు అంటే తన భాగస్థుడుగా ఉన్నటువంటి వ్యక్తి మైనింగ్ లైసెన్స్ రెన్యువల్ కాలేదు. మైనింగ్ లైసెన్స్ రెన్యువల్ కాకపోయినా నా భాగస్థుడికి నేను అండగా ఉండాలి, ఎందుకంటే రేపు ఎలక్షన్ నాటికి నాకు ఏదన్నా ఫండ్ ఇవ్వాలి, కాబట్టి నాకు ప్రజలు అవసరంలే, ప్రజా సంక్షేమం అవసరంలే, నా భాగస్థుడు బాగుంటే మేలు అని చెప్పి ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించినటువంటి నా భాగస్థుడు ఆయనకి ఏమన్నా ఉందా కాగితం అంటే లేదు. అదేమంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి ఏమనింది, కోర్టు ఇల్లీగల్ మైనింగ్ జరగద్దు అని చెప్పింది. చర్యలు తీసుకుంటారు అధికారులు. దానికి సంబంధించి పాపం రాత్రి నుంచి అక్కడ పడుకున్నాడు. ఏ రోజైనా సోమిరెడ్డి ఈ నియోజకవర్గ ప్రజా సమస్యల మీద పడుకున్నటువంటి సందర్భం లేదు. అందుకనే మీరు ఒకసారి వెళ్లి చూసిరండి. ఏ రోజైనా ఒక మహానాయకుడు, నేను మహానాయకుడు అని చెప్పుకునేటువంటి వాడు 3 సార్లు మంత్రిగా పనిచేశాడు. అదేవిధంగా సుదీర్ఘకాలంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉన్నాడు. 10 మంది గ్రామాన్ని నుంచి వ్యక్తులు రాలేదంటేనే తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో బలహీనపడింది. అందుకే పాపం పొదటి నుంచి జనసేన నాయకులు అందరికీ ఫోన్ చేసి మీరైనా నా ముఖానికి దయచేయండి, లేకపోతే నన్ను ఎత్తిపారేసినా దిక్కు లేదు, నన్ను పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు, వర్షం వచ్చి కొట్టకపోయినా పట్టించుకునేటువంటి వాళ్ళు లేరు, పట్టుకునేటువంటి లేరు అనేటువంటి దీనస్థితికి దిగజారిపోయి పాపం జనసేన నాయకులు మీరు రండి మీరు రండి అనేటువంటి పరిస్థితికి దిగజారిపోతే అంటే నువ్వు చేసేటువంటి దానికి ప్రజల మద్దతు లేదు అని చెప్పి దాని అభిప్రాయం, ప్రజలకు నువ్వు అండగా నిలవటం లేదు అని దాని అభిప్రాయం. కాబట్టి దాని మీద బురద చల్లాలనేటువంటి కార్యక్రమం నీ భాగస్థుడికి నువ్వు అండగా నిలువు. కానీ నీ భాగస్థుడి కోసం ఒక ప్రజా జీవితంలో ఉండేటువంటి వ్యక్తి వాళ్ళందరినీ ప్రజలందరినీ నేను తాకట్టు పెట్టి నాకున్నటువంటి వ్యాపార లావాదేవీల కోసం నేను నాకున్నటువంటి భాగస్థుడిని కాపాడుకోవడం కోసం నేను నిరాహార దీక్షలు చేస్తాను, దీక్షలు చేస్తాను, రాత్రి కూడా సంకల్ప దీక్షతో ఇక్కడే పడుకుంటానంటే ప్రజలు చేదరించుకుని ఓ జోకర్ లాగా సోమిరెడ్డిని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి. సోమిరెడ్డి నిద్రలేస్తే అవినీతి అక్రమాలు తప్ప అభివృద్ధి అనేటువంటిది పట్టించుకోడు. కాబట్టి అవినీతి అక్రమాలకు ఎవరైతే అండగా నిలుస్తారో, అవినీతి అక్రమ సొమ్ము సంపాదించడానికి ఎవరైతే వారధిగా పనిచేస్తారో వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళ భాగస్థుడు, దాంట్లో ఉన్నటువంటి రుస్తుమైనలో ఉన్నటువంటి భాగస్థుడు సోమిరెడ్డి హయాంలో కోట్లు కొల్లగొట్టినటువంటి వాడు ఏం అనుమతులు లేకుండా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుమతులు లేదు కాబట్టి ఆపేశారు. తాత్కాలిక అనుమతులు ఏదన్నా ఉంటే చేస్తారు, లేకపోతే అధికారులు ఎవరన్నా ఇల్లీగల్ మైనింగ్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. కానీ సోమిరెడ్డి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదంలో తన భాగస్థుడు పక్కన నిలబడి దీక్ష చేయడం అనేటువంటిది ఓ ప్రజానాయకుడికి పనికిరాదు అనేటువంటిది నా అభిప్రాయం. కాబట్టి సోమిరెడ్డికి మరలా 2024 ఎన్నికల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి ఆయన చేపట్టినటువంటి దీక్షకి హాజరైనటువంటి వాళ్ళు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి జనం ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు ఏమనుకున్నా ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ప్రజల కోసం పనిచేస్తాం, సుదీర్ఘకాలంగా దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తాం, ఆ విధంగా ఆలోచన చేస్తాం తప్ప భాగస్థుడి కోసమో వ్యాపార లావాదేవీల కోసమో డబ్బు కోసమో ఒకటి కొమ్ము కాచేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కరించినటువంటి అదానీ ఫౌండేషన్ కి, హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సాధించుకున్నటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకారులు ఈ ఫిషింగ్ జెట్టి ఈరోజు ఈ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా, అదాని గ్రూప్ ఉన్నటువంటి ఈరోజు కృష్ణపట్నం కార్యకలాపాలు నిర్వహిస్తూ ఒక మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వాళ్ళకి అన్ని విధాల రేపు తోడు నీడగా ఒక వసతి సౌకర్యాల్ని కల్పించుకునేటువంటి దిశగా అడుగులు వేసినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.